ఇప్పుడు మన ప్రియాంక మొబైల్స్ లో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా అన్ని రకాల మొబైల్స్ కొనుగోలుపై అద్భుతమైన ఆఫర్స్ కలవు. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి కలదు. మా ప్రత్యేక స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా కలదు. స్క్రాచ్ చేసిన వెంటనే అద్భుతమైన బహుమతులు పొందండి. మీ పాత ఫోన్ తీసుకురండి మరియు కొత్త మొబైల్ తీసుకెళ్ళండి. మరియు మా దగ్గర iPhone, Nokia, Samsung, Vivo, Oppo, Realme, MI, iQOO, OnePlus పలు రకాల బ్రాండెడ్ మొబైల్స్ మా దగ్గర కలవు. అలాగే బజాజ్, టీవీఎస్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ డౌన్ పేమెంట్ పై మొబైల్ తీసుకెళ్లండి. మొబైల్ రిపేర్ పై గొప్ప తగ్గింపు కలదు. లేటెస్ట్ మొబైల్ పౌచ్ మరియు గ్లాసులు మా ప్రత్యేకత. మా అడ్రస్ దర్శి పొదిలి రోడ్డులోని గడియార స్తంభం దగ్గర. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి Chinamanagundla Ramesh Babu, Priyanka mobiles. Mobile number 9885094822 మరియు 9966538844.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నంలో దర్శి నగర పంచాయతీ మున్సిపల్ కమిషనర్ why Maheswararao శనివారం పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం పట్టణంలో ఎటువంటి మాంసాహార విక్రయాలు జరపకూడదని తెలిపారు. జంతువధశాలలు, చేపల వ్యాపారులు, చికెన్ షాపులు అన్ని ఆదివారం మూసివేయాలని నిర్వాహకులను ఆదేశించారు. హోటళ్లు, రెస్టారెంట్లలో కూడా మాంసాహారాలు విక్రయించరాదని ఆయన ఈ సందర్భంగా సూచించారు.
దర్శి నగర పంచాయతీ సంబంధించి మాంసం మరియు చేపల విక్రయదారులందరికీ విజ్ఞప్తి అండి. రేపు రిపబ్లిక్ డే జనవరి 26 గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని పట్టణంలో ఎటువంటి మాంసాలు మరియు చేపలు విక్రయించరాదని తెలియజేయడం. అందు విరుద్ధంగా వ్యవహరించిన యెడల వారిపై చట్టపరంగా చర్యలు తీసుకొనబడును. దయచేసి అందరూ గమనించి ఈ యొక్క సమాచారాన్ని తెలియజేస్తున్నాం. కావున ఎవరు పట్టణంలో రోడ్లెంబడి బహిరంగంగా మాంసం మరియు చేపలు విక్రయించకూడదని తెలియజేయడమైంది.